దేశం కోసం జరిగినట్టు పోరా చేసినటువంటి పోరాటంలో కూడా బీజేపీ ఎక్కడ కూడా పాల్గొనలేదు. కానీ ఈ రోజు తెలంగాణ వారసులం, తెలంగాణ సాయుధ పోరాటానికి నాయకత్వం వహించిన మేము అని చెప్పేసి ఈ రోజు ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తా ఉంది. అందుకనే ఈ రోజు కమ్యూనిస్టు పార్టీగా తెలంగాణ సాయుధ పోరాటం వారసులుగా ఈ రోజు మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఈ రకమైనటువంటి ప్రచార కార్యక్రమాలు మనం చేపడతా ఉన్నాం. అందుకనే వాస్తవాలను వక్రీకరించి ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కారు హిందూ ముస్లిం గొడవలుగా సృష్టించే ప్రయత్నం చేస్తా ఉంది. కానీ వాస్తవం అది కాదు అని చెప్పేసి ఈ రోజు సిపిఎం పార్టీగా మనం చెప్పదలుచుకున్నాము. అందుకనే దాంట్లో భాగంగానే ఈ రోజు మనం ఇక్కడ JUBLEE HILLS నియోజకవర్గంలో ఈ కార్యక్రమం నిర్ణయం నిర్ణయం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా ఎస్పీఆర్ హిల్స్ గ్రౌండ్ కూడా ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ స్థలము ఈ ఐదు ఐదు ఎకరాల తొమ్మిది గుంటలు దీన్ని కూడా కబ్జా చేయాలని చెప్పేసి కొంతమంది కబ్జాకోరులు ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందుకని ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా దీని మీద దృష్టి పెట్టేసి ఇది కబ్జా కాకుండా ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి ఉపయోగపడేలా దీన్ని తీర్చిదిద్దాలని చెప్పేసి సిపిఎం పార్టీ మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. దీంట్లో ఇక్కడ రహమత్ నగర్ ఏదైతే మన